భారతదేశంలో పింజరి దూదేకుల కులంలో పుట్టిన తెలివి తక్కువ దద్దమ్మలారా, మనం పూర్వం నుంచి దూది ఏకి దూది పరుపులు కుట్టి జీవించిన కులం మనది. మన వారంతా మొదట హిందువులే. ఇస్లాం మతము మనకు సంబంధము లేదు. మధ్యన మొఘలులు మన దేశంలోకి వచ్చి వారి ఇస్లాం మతమును అక్కడక్కడ మన వారికి ఆచరింపజేసినారు తప్ప మనం నిజమైన ఇస్లామికులము కాదు. మన వారికి తురక మాటలు కూడా రావు. ఇప్పుడు తురకం రాకపోయినా పురుషులు గడ్డం టోపీలు, స్త్రీలు నల్ల బురకాలు ధరించి మేము ఇస్లామికులమే అని అంటున్నారంటే మన దూదేకుల కులానికే సిగ్గుచేటు. మనకు ఇస్లాం మతము సంబంధం లేనప్పుడు ఈ వేషాలు వేయడం సిగ్గు కాదా అని నా ప్రశ్న. అసలు భారతదేశంలోని తుర్కోళ్ళు ఇస్లాం మతం వారే. పాకిస్తాన్ తుర్కోళ్ళకి సంబంధం లేదు అని ధర్నాలు చేస్తూ ఉంటే చూస్తూ మనం దూదేకుల కుల వారము హిందూ మతస్థులము అయి ఉండి మేము తుర్కొల్లమే అని వేషాలు వేయడం ఎంత సిగ్గు తప్పిన పనియో మీరే ఆలోచించండి. మనం దూదేకులము కాబట్టి దూదేకుల సిద్ధయ్య స్వామి వారి అడుగుజాడల్లో నడిచి మన కులానికి చెడ్డ పేరు రాకుండా కాపాడుకుందాం. ఇది నా విన్నపం. నన్ను మీరు ఎదురోడు అన్నా బాధ లేదు. మీకు నిజం అనిపిస్తే లైక్ కొట్టండి. మనకి ఇస్లాం వద్దు, హిందూ ముద్దు. మనకి మతం వద్దు, దూదేకుల కులం ముద్దు. జై భారత్, జై శ్రీరామ్.